కర్నూలు జిల్లా ఆధోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు మాట్లాడుతూ గత కొద్ది రోజుల నుంచి కూటమిలో ఒకరినొకరు విమర్శించుకుంటున్నారని అలా చేసుకోవడం తప్పని మన మాట్లాడింది తప్పని దాన్ని నేను ఖండిస్తున్నానన్నారు ఇక నుంచి ఎవరికైనా సమస్యలు వస్తే ఆ పార్టీ నాయకులతో చర్చించి అందరం కలిసిమెలిసి రాబోయే ఎన్నికల్లో కూటమి నాయకులందరితో కలిసి నడుస్తామంటూ తెలియజేశారు ఒకరికొకరు విమర్శలు అది మంచి పద్ధతి కాదు ప్రెస్ పేపర్లకి ఎక్కితే అది ఎండే కూటమిలో ఉన్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వాళ్ళ నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం ఎక్కడైనా కింద స్థాయిలో నాయకులు ఎవరైనా పొరపాటు చేస్తే పై స్థాయిలో ఉన్న పార్చార్థ్య గారు కానీ మీనాక్షి నాయుడు కాని మల్లప్ప గారు కాని మేము దాన్ని సరిచేయాల ఆ రకంగా పోవాలి మనము కలిసే రేపు స్థానిక సంస్థలో పోటీ చేయాలి ఎవరైనా ఉంటే ఏదన్నా ఉంటే సరే మొన్న మా మండల పార్టీ అధ్యక్షుడు ఆయన కొద్దిగా ఆవేశపరడు ఆయన మాట్లాడడం తప్పు నేనే ఖండిస్తున్నా నేను హర్షాను కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గాలి బయట బయటకి రాష్ట్రాలు పోయాడు మావాడు తెలియకుండా పొరపాటులో మాట్లాడినాడు ఆ రకంగా మాట్లాడడం అవేకం కాబట్టి ఎవరు కూడా బిజెపి పార్టీ సంబంధించిన కార్యకర్తలు కూడా మీరు దాన్ని పెద్దగా పట్టించుకోవద్దండి మేము దాన్ని ఎవరు సపోర్ట్ చేయడం లేదు మీడియా ముందుకు పోయినప్పుడు ఏ నాయకుడైనా సమయస్ఫూర్తిగా ఏం మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి వ్యక్తిగత విషయాలు కానీ పర్సనల్గా కానీ అది మంచి పద్ధతి కాదు అది దయచేసి ఈ రోజు నుంచి ఎవరు కూడా ఎన్డీఏ కుటం సంబంధించిన నాయకులు వ్యక్తిగతంగా మీరు మాట్లాడతండి ఏదన్నా ఉంటే మా వాళ్ళు నాకు చెప్పండి జనసేన వాళ్ళు మల్లపూ చెప్పండి బీజేపీ వాళ్ళు పార్థార్థి చెప్పండి ఏదన్నా ఉంటే ముగ్గురు కూర్చొని మాట్లాడి మనం రేపు రాబోయే రోజుల్లో మనం స్థానిక సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి మనం కలిసికట్టుగా ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఏ రకంగా అయితే మనం అందరూ కలిసికట్టుగా చేశామో ఆ రకంగా మనము కలిసికట్టుగా చేయాలి కాబట్టి ఈ రోజు నుంచి ఎవరు కూడా వ్యక్తిగత విమర్శలు అటువంటివన్నీ దయచేసి అందరూ స్టాప్ చేయండి ఆ రకంగా అందరూ మూడు పార్టీల నాయకుల కార్యకర్తలు నడుచుకుంటారని నేను ఆశిస్తుంది